ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి నష్టాన్ని కలిగించే హార్మోన్లు కొన్ని సందర్భాల్లో ఉత్పత్తి అవుతూ ఉంటాయి. అలాగే లాభాన్ని కలిగించే హెల్ప్ఫుల్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. అలాంటి హెల్ప్ఫుల్ హార్మోన్స్లోకి Serotonin, డోపమిన్, గాబా, ఎండార్ఫిన్స్ ఇవన్నీ హెల్ప్ చేయటానికి వస్తాయి. ఇలాంటి ముఖ్యమైన హెల్ప్ఫుల్ హార్మోన్స్లో సెరటోనిన్ అనేది ఒక ముఖ్యమైన పాత్రను మన శరీరంలో పోషిస్తూ ఉంటుంది. అసలు ఈ సెరటోనిన్ హార్మోన్, మీలో చాలామందికి మెలటోనిన్ హార్మోన్ గురించి వినుంటారు, నిద్రపుచ్చే హార్మోన్ అని. ఈ సెరటోనిన్ హార్మోన్ గురించి ఒక్కసారి అది ఎందుకు అవసరం, లోపిస్తే ఏమి నష్టాలు వస్తాయి, ఏ ఏ ఆహారాలు ఎక్కువ తింటే ఇది పెరుగుతుంది, మరి అది లోపించడం వల్ల ఏమేమి జబ్బులు వస్తాయి, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిద్దాం. ఈ సెరటోనిన్ హార్మోన్ వల్ల ఐదు ముఖ్యమైన లాభాలు ఉన్నాయి. మొట్టమొదటి లాభం, మూడ్ని స్టెబిలైజ్ చేస్తుంది. అంటే మనసు కాసేపు బాగుంటే కాసేపు డౌన్ అవటం, డల్ అవటం, మళ్ళీ అట్లా అప్ అండ్ డౌన్ లేకుండా స్టేబుల్గా మూడ్ ప్రశాంతంగా, కూల్గా, హాయిగా, రిలాక్స్డ్గా ఉండేటట్టు చేయడానికి సెరటోనిన్ హార్మోన్ బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. రెండవ ముఖ్యమైన లాభం, మెదడు నుంచి సమాచారాన్ని శరీర అవయవాలకి, శరీర అవయవాల నుంచి సమాచారాన్ని మెదడుకి నరాలు మోసుకెళ్తాయి కదా, ఈ నరాల కణాలు సమాచారాన్ని సమర్థవంతంగా సవ్యంగా మోసుకెళ్ళటానికి నరాల కణాలకి సెరటోనిన్ అతి ముఖ్యమైన అవసరం. సెరటోనిన్ లేకపోతే ఈ రాకపోకలు మెదడుకి అవయవాలకి అనుసంధానం సరిగా లేదనుకోండి, కనెక్షన్ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి నరాల పనితీరుకి సెరటోనిన్ చాలా మంచిది. మూడవది, స్లీప్ క్వాలిటీని పెంచుతాయి. మంచి గాఢ నిద్రని పెంచటానికి ఈ సెరటోనిన్ బాగా ఉపయోగపడుతుంది. నాలుగవది, బాడీని రిలాక్స్ చేయటానికి సెరటోనిన్ హార్మోన్ చాలా మంచిది. ఎప్పటికప్పుడు బాడీ రిలాక్స్ అవుతుండాలి కదా, అలసిపోతుంది, మళ్ళీ రిలాక్స్ అవ్వాలి, నార్మల్ అవ్వాలి. ఈ మెకానిజం బాడీలో రిలాక్సేషన్ మెకానిజం ఇంప్రూవ్ చేయడానికి సెరటోనిన్ బాగా హెల్ప్ చేస్తుంది. ఇక ఐదవ లాభం, బౌల్ ఫంక్షన్ని, అంటే ప్రేగులు అరిగించేది కానీ, కదలికలు కానీ, ప్రేగులు క్లీనింగ్ కానీ, బౌల్ ఫంక్షన్ని నార్మల్గా ఉంటూ కాస్త ఇప్పుడు కంట్రోల్గా ఉండేటట్టు, సిస్టమేటిక్గా ఉండేటట్టు చేయడానికి సెరటోనిన్ కావాలన్నమాట. మరి ఈ సెరటోనిన్ బాడీకి కావాల్సిన మోతాదులో అందకపోతే మనకేమేమి నష్టాలు వస్తాయి? డిప్రెషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. యాంగ్జైటీ, స్ట్రెస్ లెవెల్స్ సెరటోనిన్ తగ్గినప్పుడు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇది మానసికంగా మనకి ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవకాశం పెరుగుతుంది. రెండవది, హార్ట్ రేట్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మూడోది, మైగ్రేన్ తలనొప్పి వచ్చే అవకాశం సెరటోనిన్ తగ్గటం వల్ల కూడా ఉండే అవకాశం చాలామందిలో ఉంటుంది.
నాలుగోది మజిల్ స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంది. మజిల్స్ అన్ని కండరాలన్నీ ఎక్కువ స్ట్రెయిన్ అవుతాయి, ఒత్తిడికి గురవుతూ ఉంటాయి అన్నమాట. తర్వాతది బీపీ హైగా అయ్యే అవకాశాలు కూడా సెరటోనిన్ తగ్గినప్పుడు ఉండే అవకాశం ఉంది. ఇలాంటివన్నీ సెరటోనిన్ హార్మోన్, హెల్ప్ఫుల్ హార్మోన్ తగ్గినప్పుడు వచ్చే నష్టాలు అన్నమాట. అసలు ఎందుకు తగ్గుతుందండి సెరటోనిన్ హార్మోన్ అనే విషయానికి వస్తే, అది మన శరీరంలో ఉత్పత్తి అవ్వాలి, ప్రేగుల్లోనూ తయారవుతుంది, మెదడులోనూ తయారవుతూ ఉంటుంది. అసలు ఎందుకు తగ్గుతుంది అంటే సన్లైట్ తగలపోతే సెరటోనిన్ తగ్గుతుంది. ఇది ఒక రీజన్. ఎండ తగలనందువల్ల కనీసం ఒక అరగంట గంట ఎండకి ఎక్స్పోజ్ అవ్వాలి, అలా అయితే తయారవటానికి అవకాశం ఉంది. అది లేనప్పుడు కొంత తయారీ తగ్గిపోతున్నది. ఇక రెండవది స్ట్రెస్ వల్ల సెరటోనిన్ తగ్గిపోతుంది. మానసిక ఒత్తిడి ఉంటే సెరటోనిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది అనమాట. అది అందుకని ఇది ఎక్కువ ఈ రోజుల్లో ఎక్కువ మందికి తగ్గటానికి ఈ రెండు రీజన్స్ ప్రధానంగా చెప్పవచ్చు. మూడోది ఒబిసిటీ వల్ల సెరటోనిన్ ఉత్పత్తి తగ్గుతున్నదట. లావ్ అయ్యే కొద్దీ హార్మోన్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి కదా, దాంతో ప్రొడక్షన్ కూడా తగ్గుతున్నది. ఇక నాలుగోది చూస్తే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, శారీరక సంబంధమైన వ్యాయామాలు చేయకుండా ఉండేవాళ్ళకి సెరటోనిన్ ప్రొడక్షన్ తగ్గటము. అట్లాగే దీనితో పాటు కొన్ని రకాల మందులు వాడేవారికి కూడా మందుల సైడ్ ఎఫెక్ట్ కారణంగా సెరటోనిన్ తగ్గిపోతుంది. ఇక అతి ముఖ్యమైన కారణం కూడా ఇంకోటి ఉంది, ప్రేగుల్లో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా తగ్గిపోవటం వల్ల సెరటోనిన్ తగ్గిపోతుంది. ఎందుకంటే ప్రేగుల్లో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా సెరటోనిన్ని ప్రొడ్యూస్ చేస్తుంటాయి బాగా, అది తయారయ్యేటట్టు బాగా హెల్ప్ చేస్తాయి. ఎవరికైతే బ్యాడ్ బ్యాడ్ బ్యాక్టీరియాలు ప్రేగులు ఎక్కువై గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయో సెరటోనిన్ తగ్గిపోతుంది. అందుకని ఇలాంటివన్నీ సెరటోనిన్ హార్మోన్ తగ్గిపోవటానికి కారణాలు అన్నమాట. సెరటోనిన్ హార్మోన్ ఇక పెరగటానికి మనం ఏం చేయాలి? ప్రేగుల్లో తయారయ్యేది చాలా ఎక్కువ ఉందనేది సైంటిఫిక్గా పరిశోధనలో రుజువు చేశారు ఈ మధ్య. ప్రేగుల్లో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా బాగా మంచిగా ఉంటే మాత్రం ఇది పెరుగుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియాల వల్ల పెరగదు, గుడ్ బ్యాక్టీరియాల మోతాదు ఎక్కువ ఉంటే పెరుగుతుంది. అందుకని దీనికి ఆహారాలు మంచి పెట్టినప్పుడు గుడ్ బ్యాక్టీరియా పెరిగి కూడా ప్రొడక్షన్ పెరుగుతుంది. ఈ ప్రేగుల్లో సెరటోనిన్ పెరగటానికి సోయా చిక్కుడు గింజలు బాగా పనికొస్తున్నాయి. సోయాబీన్స్ సోయాబీన్స్తో తయారు చేసిన కాడు కూడా బాగా ఉపయోగపడుతున్నది. అట్లాగే నట్స్లో ఆల్మండ్స్, బాదం పప్పులు, బీన్స్ ఇట్లాంటివి బాగా ఉపయోగపడుతున్నాయి. అలాగే ఓట్స్ కూడా సెరటోనిన్ ప్రేగుల్లో పెరగటానికి సహాయపడుతుంది. ఎక్కువగా నట్స్లో సెరటోనిన్ పెరిగే అవకాశం ఉంది. మొలకలెత్తిన విత్తనాలు అంటే చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట ఇట్లాంటివి. మరి ఎక్కువ వాడుకుంటే ప్రేగులకి చాలా మంచిదన్నమాట. ఇక దీంతోపాటు కొద్దిగా ట్రిప్టోపాన్ ఎక్కువగా ఉండే ఆహారాలు, కమలా జ్యూస్ ట్రిప్టోపాన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సెరటోనిన్ ప్రొడక్షన్కి ఇది బాగా సపోర్ట్ చేస్తుంది.
కానీ ఇలాంటివి ఎక్కువగా వాడుకోవటం, లైట్గా పులిసిన పెరుగు లాంటివి తీసుకున్నప్పుడు గుడ్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుంది. గుడ్ బ్యాక్టీరియా సెరటోనిన్ ప్రొడక్షన్ బాగా ఇంక్రీజ్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పిన విత్తనాలు, పెరుగు, సోయాబీన్స్ ఇట్లాంటివి బాగా వాడుకుంటే సెరటోనిన్ పెరగటానికి బాగా మంచిదని విజ్ఞప్తి చేస్తూ, మెడిటేషన్ చేయటం, కాస్త ఫిజికల్ యాక్టివిటీ కూడా బాగా చేసుకోవటం, ఎండ తగిలేటట్టు ten fifteen minutes one hour అయినా ఉండటం, ఇవి చాలా చాలా సెరటోనిన్ పెంచడానికి, మెదడులో బాగా ప్రొడ్యూస్ అవ్వటానికి ప్రాణాయామం, మెడిటేషన్ ఎక్సర్సైజులు ఇక్కడ సపోర్ట్ చేస్తాయి. మంచి ఆహారాలు ప్రేగుల్ని సపోర్ట్ చేస్తాయి. రెండు రూపాయల్లో సెరటోనిన్ ప్రొడక్షన్ పెరగటానికి ఇలాంటివి చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.